హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ ఈ రోజు అయితే బ్లాగ్ అయితే నైట్ టైంలో, అంటే ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుంది. ఈ టైంకి అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇంకా ఇప్పుడైతే బయటకు వెళ్ళి వచ్చేసాం అనమాట. ఎందుకంటే ఎగ్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా ఈ ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను నేను కర్రీ కోసం. ఇందులో పాలు అయితే పెట్టుకోవాలి. పాలు దీంట్లో పెడతాను. ఇది ఆల్రెడీ నల్లగా ఉంది కదా. ఫోర్ ఎగ్స్ పెడతాను. ఇంకా టూ ఎగ్స్ ఉన్నాయి, అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా పాలు అయితే వేడి చేసుకోవాలి. బ్రెడ్ తెచ్చారు మా హస్బెండ్. ఇప్పుడైతే పాలు బ్రెడ్ తినాలి, హెల్త్ బాగాలేదు కదా. నేనైతే ఎగ్స్లో కొంచెం ఉప్పు పసుపు వేస్తాను, ఎందుకంటే పగల పగలకుండా ఉంటాయి అన్నమాట ఎగ్స్. ఓకే, కొంచెం ఉప్పు పసుపు వేస్తే పగలవు, లేకపోతే పగిలి అంత దాంట్లో వాటర్లో చిందర వందర అయిపోతుంది. ఓకే, అయిపోయింది. ఇప్పుడు పాలు ఫస్ట్ గిన్నె కడిగి ఆ తర్వాత పాలు ప్యాకెట్. ఇక్కడ సీజర్ పెడుతున్నాము, ఎప్పటికప్పుడు సీజర్ అయితే తీసేస్తున్నారు మా పిల్లలు. ఇదంటే పాలైతే వేడి చేస్తున్నాం. వేడి చేసిన తర్వాత ఇంకా బ్రెడ్ తిని బ్రెడ్తోనైతే తినేస్తాము. ఇదంటే సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఇంకా ఇది కూడా పడేసి కడిగేసేయాలి.
ఇదిగోండి, ఇప్పుడైతే వాటర్ పోసి అయితే కడుగుతున్నా.
హాయ్ అందరికీ.
ప్రతిసారి హాయ్ నేను ఆల్రెడీ చెప్పిన. ఇంకా
నలుగురికైతే కొన్ని కొన్ని పాలు పడుతుంది. కొంచెం బ్రెడ్ తెచ్చాను, ఒక్కొక్క బ్రెడ్ కొన్ని పాలు, అంతేనా? ఎక్కువ సార్లే, కొన్ని కొన్ని కొంచెం చక్కెర అంతే, ఎక్కువ ఇవ్వక. చక్కెర కూడా ఎక్కువ తినద్దు, మళ్ళీ షుగర్ అంటున్నారు కదా, చక్కెర ఎక్కువ తింటే అది ప్రాబ్లమే. ఈ రోజులలో ఏం తిన్నా ప్రాబ్లమే. ఎక్కువ వేయబాక. స్పూన్ లేదా? జషు పాలు తాగవా? చిన్నాడా కొన్ని పాలు జాగ్రత్త, పోతే పోతే పోతే. బ్రెడ్ తిని కొంచెం మనకు కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఏం కాదు.
పిల్లలు పాలు బ్రెడ్
నాకు వద్దు, నాకు వద్దు.
ఏ బ్రెడ్ తిను, బాగుంటుందా జషు? దామ్మా
ఎక్కువ తినకు.
దా ఒకటి తిను, బాగుంటది. అదే ఈయన ఏంది చేస్తాడు? మెల్లగా మెల్లగా. మావాడు కొంచెం తాగింది అనుకో దెబ్బ, ఇక మావాడు మావాడు చేయడు యాక్టింగ్. మావాడు ఆస్కార్ ఇవ్వచ్చు, ఇవ్వచ్చు అంట అబ్బాయి, అంతేనా? చిన్నగా చిన్నగా ఇప్పుడు దా బాగానే ఉన్నా కదా. సెల్ ఇచ్చి గేమ్ ఆడమంటే ఓకే అంటాడు, ఇక సెల్ తీస్తే ఇక బాగా అవుతుంది.
కూర్చొని మళ్ళీ సెవెన్ డేస్ మొత్తం.
జస్ట్ రామ్మ, తర్వాత రాసుకో తిన్నా, ఒక్కొక్కటి తిందాం, ఒక్కొక్కటి తిందాం, మంచిగా ఒకటి మంచిగా ఒక బెడ్ తిందాం.
ట్యూషన్ పోకుండా ఇంటిగా రాసుకుంటాం. తీసుకో ఏదో ఒక కబురు తిను నువ్వు కూడా.
టైం అయితే ఏడైతుందా?
ఏడు బ్రష్ రామ్మా ఒక్కొక్కటి. మెల్ల మెల్ల మెల్లగా ఆవేశపడదు, చిన్నగా తింటారు. తొందర.
సాల్ట్ ఉందా? చక్కెర ఉందా? చక్కెర ఎక్కువ తినద్దు.
చక్కెర కొంచెం ఎక్కువ వద్దు, చక్కెర తినొద్దు, కొంచెం చాలు.
సాల్ట్ ఉంది, చక్కెర ఉందా అంటే
ఉంది ఉందని చెప్పాను నేను. ఉందన్నా చక్కెర మళ్ళీ వేయబాక.
కింద కొట్టురా,
ఆపోజిట్ డైరెక్షన్.
గుచ్చుకుంటే ఏళ్ళకి. అన్న మేము మూత పెట్టినావా? ఇంతమంది పని చేస్తా అంటే ఎట్లే, ముగ్గురు పని చేస్తారు నా కోసం. ఇదిగోండి, పసుపు ఉన్న ఉప్పు వేస్తే ఇట్లా పగలకుండా వస్తాయి ఇట్లా. లేదంటే ఒక్కొక్కటి పగిలి వాటర్లోనే కలిసిపోయినట్టు అవుతుంది గలీజ్గా కదారా.
అవునా? నాకు తెలియదు, మీరు కూడా తెలియదు.
సరే తీయండి, తొందర కర్రీ చేయాలి. ఇప్పుడైతే ఎగ్స్ ఫ్రై చేయాలంట, అందుకని ఇంకో ఆయిల్ వేసిన, ఆయిల్ వేసి కొంచెం ఉప్పు కొంచెం కారం కూడా వేద్దాం. ఫస్ట్ అయితే కొంచెం లైట్గా కారం వేసి ఫ్రై చేసి అప్పుడు కర్రీ చేస్తే బాగుంటుంది. దగ్గరికి రాజేష్. ఇట్లా అయితే ఫ్రై చేయాలి. చూసారా, ఇలా ఫ్రై అవ్వాలి మంచిగా.
ఇదిగోండి ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి. ఇంకా కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాలిందిరా సర్రు అందుకో. కొంచెం ఆయిల్ వేసి దీంట్లో పేస్ట్ పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేస్తున్నా. ఇదిగోండి ఇవి మొత్తం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. ప్లస్ ఒక పది నిమిషాల తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడైతే తింటున్నాము. మా చిన్నవాడైతే వేసాను. చిన్న నాకైతే అన్నం అంత వద్దు చిన్న, నేను తినలేను, గత్తగానే వేసినాం అసలు. బాగుంది అరచేసి ఏదో అట్లా అట్లా చేసేసిన, కూర బాగాలేదు కదా. మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే. మీరందరూ తిన్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది.
కూర నింపేసాడు చిన్నోడు. గీత కూర తింటే అసలే కడుపు మండుతుంది ఎందుకు టాబ్లెట్లు వేసుకున్నా. ఏదో తక్కువ చిన్న కదా,
ఏం తగ్గింది?
సప్ప అనిపిస్తుంది.
ఉప్పు వేసుకో సప్పకుంటే.
ఉప్పున్నది మరి ఎందుకు సప్ప?
మనకేంది, నీ నోరు అట్లుందేమో అమ్మాయి.
కారం. తిని.
The next day.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ టైం వచ్చేసి అయితే ఇంకా సెవెన్ అవుతుంది. ఇప్పుడైతే ఇదిగోండి ఆల్రెడీ పప్పు అయితే పొయ్యి మీద వేసాను. ఇంకా సాంబార్ చేస్తున్నాను. సాంబార్ కోసం అయితే ఇదిగోండి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే బ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా టీ కూడా పెట్టేస్తాను ఇప్పుడు. ఇలాగైతే కంటిన్యూ అవుతూ చూస్తున్నాను ఫ్రెండ్స్. సాంబార్ కదా, సాంబార్ కోసం అయితే ఇంకా ఇదిగోండి బెండకాయలు, క్యారెట్, టమాటా, వంకాయ ఇంకా ఉన్నాయి, అవి కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే కొన్ని వేస్తున్నాను. సాంబార్ అయితే దీంట్లో చింతపండు వేసి కారం అవన్నీ వేసి అయితే మరిగిస్తున్నాను. ఇంకా టీ కూడా అయిపోయింది. ఇప్పుడు సాంబార్ తాలింపు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా రైస్ కూడా అయిపోయింది. గ్లాస్ తీసుకోవడానికి దీన్ని ఇక్కడికి షిఫ్ట్ చేసి తాలింపు గింజలు చేస్తాను. కొంచెం ఫ్రిడ్జ్లో కరివేపాకు తీసుకొచ్చి అయ్యో ఇది కట్ చేయాలి. కొంచెం మగ్గిన తర్వాత సాంబార్ వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే జస్ట్ ఏ ఎవరకో బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను. కారం అయితే అయిపోయింది. చిన్న చెత్త వచ్చింది.
ఒక్క నిమిషం ఆగు. కొంచెం సాల్ట్. ఏయ్ కొంచెం పసుపు, పసుపు అవసరం లేదు. ధనియాల పౌడర్, తర్వాత కొంచెం గరం మసాలా. ఫస్ట్ అయితే వీటిని కొంచెం ఫ్రై చేస్తాం. విస్కర్ ఉంటే ఇంకా బాగుంటుంది, విస్కర్ లేదు కాబట్టి స్పూన్తో కలిపేస్తాం. ఇంతకుముందు ఒకటి తీసుకున్నా కానీ అది వేస్ట్ అయిపోయింది విస్కర్. కొంచెం లైట్, కొంచెం లైట్గా ఫ్రై. పప్పు బాక్స్లో పోసుకోపు. ఇప్పుడు కొంచెం ఆయిల్, ఆయిల్ కూడా స్ప్రెడ్ చేద్దాం. మరీ ఎక్కువైంది అనిపిస్తుంది ఆయిల్.
కొంచెం వేస్తే కూడా వేసుకోవచ్చు దీనిపైన.
టైం అయింది కదా, ఎయిట్ థర్టీ ఫోర్ అవుతుంది. మెల్లగా మెల్లగా వెళ్ళండి ఇంకా. బాయ్.
పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే మొత్తం కూడా అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడైతే షాప్ బయలుదేరుతున్నాను. ఇంకా నిన్నటి ఈవినింగ్ బ్లాగ్ ప్లస్ అంటే నైట్ బ్లాగ్ ప్లస్ ఇప్పుడు మార్నింగ్ బ్లాగ్ అయితే రెండు కలిపి ఒకటే వీడియోలో అయితే పెట్టేస్తారంటే. అండ్ మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్లాగ్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching, bye అండి.